కలెక్టర్లతో వీడియో టెలికాన్ఫరెన్స్లు వారానికి 2 సార్లకు మాత్రం పరిమితం చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ శాఖల ప్రత్యేక కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులకు ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. నిరంతరం కాన్ఫరెన్సులతో జిల్లా కలెక్టర్ల సమయం వృధా కాకుండా ఉండడం కోసమే ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం ఆ జీవోలో వెల్లడించింది. కాన్ఫరెన్సులతో క్షేత్రస్థాయిలో సమస్యలు పరిష్కారం కావటం లేదని జీవోలో పేర్కొన్న ప్రభుత్వం శాఖాపరమైన సమస్యలు ఉంటే సంబంధిత అధికారులతో కాన్ఫరెన్స్ నిర్వహించుకోవచ్చని సూచించింది. ఆంధ్రప్రదేశ్లో జిల్లా కలెక్టర్లతో వీడియో టెలికాన్ఫరెన్స్లు వారానికి 2 సార్లకు మాత్రం పరిమితం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ శాఖల ప్రత్యేక కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులకు ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. నిరంతరం కాన్ఫరెన్సులతో జిల్లా కలెక్టర్ల సమయం వృధా కాకుండా ఉండడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం ఆ జీవోలో వెల్లడించింది. కాన్ఫరెన్సులతో క్షేత్రస్థాయిలో సమస్యలు పరిష్కారం కావడం లేదని జీవోలో పేర్కొన్న ప్రభుత్వం శాఖాపరమైన సమస్యలు ఉంటే సంబంధిత అధికారులతో కాన్ఫరెన్స్ నిర్వహించుకోవచ్చునని సూచించింది.